Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టార్టింగ్ నుంచి ప్లేలిస్ట్లో వీడియోస్ ఉంటే అవి కూడా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 82. అది చూపించే సమయానికి ప్రేరణ రూపం కళ్ళ ముందు ప్రత్యక్షం అవగానే సారీ ఓ క్షణం అతని హార్ట్ స్పీడ్ కొట్టుకునే వేగం పెరిగింది. తననే చూస్తున్న ప్రేరణని చూస్తూ నథింగ్ అన్నాడు Kaushal. You totally changed Kaushi అంది ప్రేరణ. చాలా అంటే చాలా చాలా మారిపోయావు. I never expected from you. ఎందుకు ఇంత మూడీగా అయిపోయావురా? ఇంట్లో ఏమైనా జరిగిందా అని కంగారుగా ప్రేరణ అడుగుతుంటే ప్రజ్వల్ మాత్రం నా మ్యాన్షన్లో చాలా స్పేస్ ఉంది, కూర్చుని మాట్లాడుకుందామా అన్నాడు ప్రజ్వల్. మా ఎమోషన్ సీన్ కనిపించడం లేదా అన్నట్టు ఓ లుక్ ఇచ్చింది ప్రేరణ ప్రజ్వల్కి. బ్యాక్ పెయిన్ వస్తుంది బంగారం అన్నాడు ప్రజ్వల్ ప్రేరణ నుదుటిపైన పడుతున్న హెయిర్ని చెవి వెనక్కి పెడుతూ లిప్స్తో ప్లేయింగ్ కిస్ ఇస్తూ. అతనికి ఎంతమంది వాళ్ళ చుట్టూ ఉన్న తమనే గమనిస్తున్న ఆమె కేరింగ్ మర్చిపోడు ప్రజ్వల్. ఓ క్షణం ఆమె గుండె జల్లుమంది, ఎక్కడ కౌశల్ చూస్తాడేమో అని. కానీ కౌశల్ ఆల్రెడీ చూడడం అయ్యింది. తన తలని విండో గ్లాస్ నుంచి చుట్టూ ఉన్న అరౌండ్స్ చూస్తున్నట్టు ఫేస్ పెట్టాడు కౌశల్. ఏం జరిగిందో అర్థమైన ప్రేరణ తన హ్యాండ్తో నుదురు మీద కొట్టుకుంటుంటే ఆ హ్యాండ్ కాస్త ప్రజ్వల్ హ్యాండ్లో లాక్ అవుతుంది. అర్థం కాకుండా చూస్తుంటే ప్రేరణ హ్యాండ్ని కిస్ చేసిన ప్రజ్వల్ చూపుల్లో ఉన్న చొరవకి ఆమె తేరుకోకలేకపోతుంటే గొంతు తడారిపోయిందామెకి. వదులు రిషి, బాగోదు అని తన లుక్స్తో కౌశల్ని చూపిస్తూ లిప్ మూమెంట్తో చెప్తుంటే కౌశల్ ఈ లేడీస్ ఉన్నారే అస్సలు కోఆపరేట్ చేయరు తెలుసా అని ప్రజ్వల్ కౌశల్తో అంటుంటే అంతే ఆ నెక్స్ట్ సెకండ్ కార్ దిగిన ప్రేరణ డోర్ సౌండ్ వచ్చేలా క్లోజ్ చేస్తే బుజ్జగించడానికి ప్రజ్వల్ రెడీ అయితే కొరియన్ మూవీ చూస్తున్నట్టు ఉంది కౌశల్కి. ఉఫ్ ఎలా పడుతున్నారు బ్రదర్ అన్నాడు కౌశల్ ప్రజ్వల్తో పాటు లోపలికి అడుగులు వేస్తూ. బంధాన్ని రెస్పాన్సిబిలిటీగా మాత్రమే చూస్తే డెఫినెట్లీ వెయిట్గా ఉంటారు. అదే ఇష్టం ప్రేమ అనే ఫీలింగ్స్తో మనలో ఉంటే ఆటోమేటిక్గా విసుగు అనే ఫీలింగ్ మనలో రాదు. ఇన్ఫెక్ట్ తనేమి చేసినా నాకు నచ్చుతుంది. I feel lovely madly with her.
ఒక్క క్షణం తనని వదిలి ఉండలేను. ఇప్పటికే నా వల్ల తను చాలా బాధపడింది. ఇకపై ఆ తప్పు నేను చేయలేను. నా తప్పు తెలుసు కూడా అర్థం చేసుకోకుండా తన్ని బాధ పెడితే I'm not a human being అని చెప్తున్న ప్రజ్వల్ వర్డ్స్ తనకే తిరిగి చెప్తున్నట్టు అనిపిస్తున్నట్టే ఆ మాటలు నేరుగా కౌశల్ మనసుకి చేరుతుంటే వేస్తున్న అడుగుల్ని ఆపేశాడు. అంతకు మించి తన పాదం ముందుకు పడలేదు. ఆరాటమా, ఆలోచన, ఇష్టమా, ప్రేమ, వాటెవర్ పట్టించుకోకూడదనుకున్న అతని బ్రెయిన్ తన అండర్లో ఉన్న మనసు అనే ఎలిమెంట్ అతని అదుపులో ఉండదు అనే విషయం ఈ మట్టి బుర్రకి ఎప్పుడు అర్థమవుతుందో మరి కౌశల్కి. ఇష్టం మొదలైన గుర్తించలేదు. అసలు దాని గురించి ఆలోచించాలిగా. ప్రియ గుర్తుకు వస్తున్న ప్రతిసారి అవాయిడ్ చేస్తున్న ఫర్ the first time ఎప్పటిలా ఇప్పుడలా చేయలేకపోతున్నాడు కౌశల్. ఏదో తెలియని ఫీల్, ఆమెని తన కౌగిళ్ళ కోటలో పట్టి బంధించాలని అనిపిస్తుంది ఓవైపు. Totally he was full confusion. Priya విషయంలో అతని రూడ్ బిహేవియర్ గుర్తుంటే ఆమె గురించి మొదటిసారి కౌశల్ కంట్లో చిరుతడిగా మారి అతని చేతిలో నిలుస్తుంది. అది దేనికి సంకేతం? కొట్టుకుంటున్న అతని ఎదలయలో భారం పెరిగింది. ఒక్క క్షణం అతన్ని వదలకుండా వెంటే తిరిగే ఆమె అదే పనిగా తనకి వెనకే ఉంటుంటే పట్టించుకోలేదు. బట్ now ఆమె నుంచి దూరంగా వచ్చి 3 or 4 days అవుతున్న ప్రియా నుంచి ఎటువంటి అప్రోచ్ రాలేదు. What happen to her? ఎప్పటిలా ఉండొచ్చుగా ఈడియట్ అని తిట్టుకుంటున్నాడు. కానీ ప్రియా రూపం కంటికి దూరమైన అతని మనసులోకి వచ్చి అతన్ని అల్లకల్లోలం చేస్తుందని ఊహించలేకపోయాడు కౌశల్. విచిత్రం ఏంటంటే అతని ఫీలింగ్స్ ఇంకొకరితో పంచుకుంటే ఒక క్లారిటీ వచ్చేసి ఉండేదేమో ఇప్పటికీ. అతని మనసులో ఉన్న సందేహాలు అతనిలోనే ఆవిరైపోతుంటే గుట్టు విప్పనివ్వందే ఎవరికైనా ఎలా తెలుస్తుంది? కౌశల్ని కలిసినప్పటి నుంచి ఒకటే డల్నెస్ అతనిలో. ఏదో ఆలోచనల్లో మునిగిపోతున్న అతన్ని చూస్తుంటే ఏదో జరిగిందనిపిస్తుంది ప్రజ్వల్కి. కానీ ఈయన గారు అడగరు, ఆయన గారు చెప్పరు. కానీ ఇంటికి వచ్చిన గెస్ట్ని అలా వదిలేక, what happen Kaushal? ప్రేరణ అన్నట్టు ఏమైనా జరిగిందా? ఎనీ హ్యాపెన్? సింధు ఓకే కదా అని అడిగాడు ప్రజ్వల్ కౌశల్ని. హా, అంతే okay. Sindhu pregnant, still now second month running అన్నాడు కౌశల్. వెంటనే పెదాలు సాగిన ప్రజ్వల్కి ఆ వెనువెంటనే డల్ అయిపోయాడు ఇద్దరి మధ్య దూరం గుర్తుకు రావడంతో.
ఇక అక్కడ ఉండలేక 1 మినిట్ ఇప్పుడే వస్తాను, సోఫాలో కూర్చోమని చెప్పి మెయిడ్ని పిలిచి జ్యూస్ ఇవ్వమని చెప్పి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు తన రూమ్కి ప్రజ్వల్. బెడ్ మీద అందాల రాక్షసిలా అలిగి మోకాలపై తలపెట్టి అలాగే తన వైపు తిరిగి కళ్ళు మూసుకుని ప్రజ్వల్ కళ్ళకి కనిపించింది ప్రేరణ. ఎప్పుడు ప్రేరణ వెనక్కి వెళ్ళి బెడ్ మీద కూర్చున్నాడో ఆమెని వెనక నుంచి కౌగలించుకున్నాడు. నున్నగా సాగిన మెడవంపుల్లో ఫోర్స్గా పెదవులతో రాస్తూ, ఉఫ్, అలా వదిలేసి వస్తారా మన ఇంటికి వచ్చిన మనిషిని అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో చేస్తున్న పనిని మధ్యలో ఏమాత్రం ఆపకుండానే. నేనేమీ వదిలి రాలేదు, వదిలింది నా మొగుడి దగ్గరే అంది ప్రేరణ. అతని స్పర్శకి అదిరిపడుతున్న ఆమె శరీరం కొంచెం కొంచెంగా అదుపు తప్పుతుంటే ప్రజ్వల్ స్పర్శకి వెనక్కి తిరిగి అతన్ని హగ్ చేసుకుంటే ఆమె నుంచి వచ్చిన ఆ సందిపొద్దు కౌగిలింతని ఆస్వాదిస్తూ ఆమె మెడవంపుల్లో పట్టిన చెమటల్ని తన పెదవులతో క్లీన్ చేస్తూ, అయినా సరే నాకంటే ముందు నువ్వుంటేనే బెటర్, తను కంఫర్ట్గా ఫీల్ అవుతాడు అన్నాడు ప్రజ్వల్. వస్తాను, కానీ ఇంతకు మునుపులా నన్ను ఇబ్బంది పెట్టకూడదు అంది ప్రేరణ. ఇప్పుడైతే ఓకేనా? షోల్డర్ దగ్గరున్న బ్లౌజ్ని కొద్దిగా పక్కకి జరిపి చిన్నగా కొరుకుతుంటే భారంగా శ్వాసను విడుస్తూ ఆమె అరచేతుల్లో బెడ్షీట్ని బంధించిందామె. నిమిషం వరకు కంట్రోల్లో ఉన్న ఫీలింగ్స్ ప్రేరణని ఎప్పుడైతే తాకాడో ఆ మరు నిమిషంలోనే అతనిలోని ఫీలింగ్స్ కంట్రోల్ తప్పి ఓ పక్క ఆమెను మొత్తంగా తడిమేస్తుంటే ఇంకో పక్క ప్రేరణ నడుము ఎర్రని రంగుగా మారుతుంది. బెడ్ మీద నుంచి లేచి దూరం జరుగుతూ, ఏంటి మీరు చేసే పని రిషి అంది కోపంగా ప్రేరణ. కపుల్ స్వీట్ లవ్ లాంగ్వేజ్ ఆమె బయట పట్టుకుని లాగుతూ అన్నాడు ప్రజ్వల్. ఎదురుగా ఫ్రీగా షో అవుతున్న సతీ అందాలని చూస్తూ ప్రజ్వల్కి కన్ను చెదిరితే వంపుగా తిరుగున్న సన్నని నడుము మీద అతని హ్యాండ్ చేరి మొత్తంగా టచ్ చేస్తూ ఒంట్లో రేగిన వేడికి ప్రేరణని తన మీదకి లాక్కున్న ప్రజ్వల్ ఆమె చేతిలో బందీ అయ్యి అతన్ని అంటిపెట్టుకున్న ఆమె బ్రౌజ్ హుక్స్పై హ్యాండ్ వేశాడు ప్రజ్వల్. క్షణంలో మత్తుగా చూస్తున్న ప్రజ్వల్ కళ్ళు అదే టైంలో బాగున్నావు అన్న ప్రజ్వల్ నోట్లో నుంచి వస్తే తన టచ్ కోరుకుంటే ప్రజ్వల్ని ఆపలేదు అని కూడా తెలుసు ప్రేరణకి. ఎన్ని రోజులు అతని వల్ల ఫుల్ స్ట్రెస్గా ఉంటే ఇప్పుడిప్పుడే కాస్త ఫ్రీగా ఉంది అనుకుంటుంటే మొదలైన సెకండ్ ఇన్నింగ్స్కి ఒక్కరోజుకే పువ్వుని నన్ను నలిని నలిపినట్టు నలిపేసి 1 2 3 కౌంట్లెస్ ఆ నెక్స్ట్ రోజు నన్ను దేనికి పనికి రాకుండా చేసేస్తాడు అని పెదవులు విరిచి ప్రజ్వల్ని చూస్తుంది Prerana. And thank you watching for this video. Please likes, comments పెంచిన బంగారాలు అస్సలు సరిపోవట్లేదు.